అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే ఆశ్రయమైన నా యేసయ్యా. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. సర్వోన్నతమైన స్థలములయందు నీ మహిమ వివరింపక, ఉన్నతమైన నీ సంకల్పము ఎన్నడూ ఆశ్చర్యమే. సర్వోన్నతమైన స్థలములయందు నీ మహిమ వివరింపక, ఉన్నతమైన నీ సంకల్పము ఎన్నడూ ఆశ్చర్యమే. ముమ్మెన్నడూ సరిచూడని సరికొత్తదైన ప్రేమామృతం. మున్నెన్నడూ సరిచూడని సరికొత్తదైన ప్రేమామృతం. నాలో నా ఏ మంచి చూసావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా. నాలో నా ఏ మంచి చూసావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే ఆశ్రయమైన నా యేసయ్యా. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును.
శేషరాశి నీ చరణాలు నా ఎదుట ఉంచుకొని గడచిన కాలం సాగిన పయనం నీ కృపను సంకేతమే. సగుణరాశి నీ చరణాలు నా ఎదుట ఉంచుకొని గడచిన కాలం సాగిన పయనం నీ కృపను సంకేతమే. కృప వెన్నది కృప పొందక మారాలు మధురముగానే పొందక. కృప వెన్నది కృప పొందక నాలో నా ఏ మంచి చూశావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా. నాలో నా ఏ మంచి చూశావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే. ఆశయమే నా యేసయ్యా. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును.
శత్రువున్న పాత్ర నన్ను చేజారిపోనివ్వక, శోధనలను ఎదిరించినాను, నన్ను సోలిపోనివ్వక. శారమిరున్న పాత్ర నన్ను చేజారిపోనివ్వక, శోధనలెన్నో ఎదిరించినాను, నన్ను సోలిపోనివ్వక. ఉన్నాడు సరిచూడని సరికొత్తదైన ప్రేమారుదం. ఉన్నన్నాడు సరిచూడని సరికొత్తదైన ప్రేమారుదం. నాలో నా ఏ మంచి చూశావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా. నాలో నా ఏ మంచి చూశావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే. ఆశ్రయమైన నా యేసయ్యా, అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా జీవింతును నీ కోసమే. ఆశ్చర్యమైన నా యేసయ్యా, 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 జీవింతును నీ కోసమే. ఆశ్చర్యమైన నా యేసయ్యా.
ఈ రెండు యాపిల్స్ రావులపాలెంకి సంబంధించినవండి. అన్నయ్య పిల్లలు. లాస్ట్ ఇయర్ వీళ్ళ ఇద్దరికి పాట ఇవ్వలేదు, నా బంగారు బొమ్మలు నా మీద కోపమించాయి. ఈ సెమినార్కి ఆ కోపం మానేసి వచ్చినందుకు దేవుడు వాళ్ళని దీవించిన గాక. ఆ రెండో ఆవిడ నిజంగా ఏం పాడదాను కానీ యాక్టింగ్ గుర్తుపెట్టుకోండి, పాడేదంత ఈవిడే. కానీ దేవుడు చక్కటి పిల్లల్ని ఇచ్చాడు. నిజానికి ఆ వయసు నుంచి ఒక పుస్తకం చూడకుండా అంత చక్కగా పాడుతున్నందుకు దేవుడు వారికి ఇచ్చిన జ్ఞానం బట్టి దేవుని స్తుతిస్తున్నాం. ప్రతి ఒక్క పిల్లలకి చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఆ టెర్మినాలజీ అర్థం కాకపోవచ్చేమో కానీ హల్లెలూయా, ప్రైజ్ the lord, దేవునికి మహిమ, ఈ పదాలు ఆ వయసుకి వాళ్ళకి అర్థం కాకపోవచ్చు. కానీ ఆ నేర్పు వారు నేర్చిన తర్వాత ఎదిగే కొద్దీ ఆ పదాల అర్థాలు ఏంటో వాళ్ళకి అర్థమవుతాయి. అందుకే చిన్నప్పటి నుంచి మన పిల్లలకి అర్థమైన అర్థం అవ్వకపోయినా పాటలు, మాటలు, బైబిల్ పదాలు నేర్పిస్తే వాళ్ళు ఎదిగిన తర్వాత వాళ్ళకి వయసు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ బరువు వారికి అర్థమవుతుంది. నేర్పించండి. సరే.